ఫ్రెండ్స్, మనం ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి railway N T P C exam date రాని వచ్చింది ఫ్రెండ్స్. సో రేపటి నుంచి ఎగ్జామ్స్ అనేటివి స్టార్ట్ కాబోతున్నాయి. సో రేపు ఎగ్జామ్ ఉన్నటువంటి స్టూడెంట్స్ మీరు ఇప్పుడు చేయాల్సిందల్లా పని ఏంటంటే మ్యాథ్స్ అండ్ రీజనింగ్ సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఫార్ములాస్ అన్నీ మళ్ళీ ఒకసారి రివైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు కొన్ని ఇంపార్టెంట్ ఏరియాస్ అనిపిస్తాయి, సైన్స్లో కానీ పాలిటీలో కానీ ఎకానమీలో కానీ ఏమైనా ఇంపార్టెంట్ ఏరియాస్ అనిపించినాయి అక్కడక్కడ అక్కడక్కడ half an hour half an hour touch చేయండి. దాని తర్వాత ఖచ్చితంగా ఏడు గంటలు ఎనిమిది గంటలు అయితే నిద్ర అయితే పోవాలి. ప్రశాంతతమైనటువంటి మనసుతో ఎగ్జామ్ రాయండి. సో చదివినవి ఎట్లా వాడి చదవని ఎట్లా వాడి మనం రాయలేం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మన తక్షణ కర్తవ్యం ఏంటంటే ఏవైతే చదివినాయో ఏవైతే మనం చదివినామో వాటినైనా ప్రశాంతమైనటువంటి మనసుతోటి నీట్గా రాసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మనకు రాని వాటిని అటెంప్ట్ చేయాలన్నా వద్దా అనేటటువంటి ఒక ఆలోచన అయితే ఉంటుంది. సో నెగటివ్ మార్కింగ్ ఉన్నది కాబట్టి మీకు ఒక రెండిట్లలో అంటే రెండు ఆన్సర్లలో ఏదో ఒక ఆన్సర్ అనిపిస్తే సో ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ కాబట్టి అట్లాంటివి మీరు అటెంప్ట్ అయితే చేయొచ్చు ఫ్రెండ్స్. కొంచెం రిస్క్ తీసుకుంటేనే మనకు మంచి స్కోర్ వస్తుంది. దాని తర్వాత ఎగ్జామ్ని స్టార్టింగ్ కాంచెలు ఒకే స్పీడ్ మెయింటైన్ చేయండి. కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే ఎగ్జామ్ స్టార్ట్ మెల్లగా స్లోగా రాస్తూ ఉంటారు. అట్లా కాదు, స్టార్టింగ్ కాంచెలు సేమ్ స్పీడ్ మెయింటైన్ చేయండి. స్టార్టింగ్లో మీకు ఆ పేపర్ కనుక ఇచ్చినట్టయితే దాంట్లో ఏబిసిడీలు ఇచ్చి వాటికి సీరియల్ నెంబర్ వేసుకోవడం కానీ దిక్కులు రాసుకోవడం కానీ ఇంకేమన్నా కానీ అవన్నీ ఒక్క దగ్గర నోట్ చేసుకొని పెట్టుకొని సో ఎగ్జామ్కి అయితే మెంటల్గానైతే రెడీగా ఉండండి ఫ్రెండ్స్. మీరు మెంటల్గా రెడీగా ఉంటేనే మన ఎగ్జామ్ని అయితే క్రాక్ చేయగలుగుతారు. ప్రశాంతంగా రాయండి. వీలైనంత వరకు ఏవేవి మీకు వచ్చేసి వచ్చి వస్తాయో ఆన్సర్లు వాటిని టకటక పెట్టేసేయండి. తర్వాత రాని వాటి కోసం మళ్ళొక్కసారి అంటే రెండుసార్లు మనం పేపర్ విజిట్ చేయాలి, రాని వాని కోసం అయితే మళ్ళొకసారి నెక్స్ట్ అయితే చూడండి. స్టార్టింగ్ నుంచి మాత్రం సేమ్ స్పీడ్ మెయింటైన్ చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో స్లోగా స్టార్ట్ చేస్తుంటారు, అట్లా కాదు, స్టార్టింగ్ నుంచి సేమ్ స్పీడ్ మెయింటైన్ చేయండి. స్టార్టింగ్ నుంచి అదే స్పీడ్ ఆతృతగానే ఉండాలన్నమాట. ఎగ్జామ్ టైం అయిపోతుంది టైం అవుతుంది అన్నట్టుగా. మ్యాథ్స్కి సంబంధించిన అయితే చేయండి, ఇంపార్టెంట్. తర్వాత ఏమైనా లెందీ ప్రాబ్లమ్స్ అనిపిస్తే లెందీ క్వశ్చన్స్ అనిపిస్తే అట్లాంటి వాటిని వదిలేయండి. లాస్ట్లో మళ్ళీ నెక్స్ట్ రౌండ్లో పోయేటప్పుడు అప్పుడు ఏమైనా సమయం ఉంటే వాటిని చూసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో ఏ ఒక్క క్వశ్చన్ దగ్గర ఎట్టి పరిస్థితులలో ఆగిపోవద్దు. చదివిన కాడికే సంతృప్తి పడండి. చదివినవి మనం రాసేస్తే చాలు అదేటటువంటి ధోరణిలో ఉండండి. Okay friends, thank you. So మీకు అందరికీ రేపు ఎగ్జామ్ రాయబోతున్నారు కాబట్టి all the best. Okay friends, ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.